సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా మరొక JOB NEWS గురించి మాట్లాడతాము. గురుకుల పాఠశాలల్లోని ముఖ్యంగా మహాత్మా అంటే మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలోని జేఎల్ ఉద్యోగాలు గెస్ట్ ప్రాతిపదికన నియమించబోతున్నారు. ఆ వీడియో గురించి ఈ వీడియోలో మాట్లాడతాము, ఆ అంశాల గురించి. మరి కొత్తగా ఈ వీడియో ఛానల్ కూడా please subscribe channel and share friends. Bell icon నొక్కడం వల్ల ప్రతి జాబ్ అప్డేట్స్ అనేది ప్రతిసారికి ఒకసారి మీకు job updates, important job update వచ్చినప్పుడు మీరు బెల్ ఐకాన్ నొక్కితే తప్పకుండా మీకు సో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి చూసే అవకాశం ఉంటుంది. మరి దీనిలో మనము మరి బీసీ గురుకుల పాఠశాలల్లోని జాబ్స్ గురించి మరి ఏ జిల్లాలో పడ్డాయి అనేది ముఖ్యంగా ఒక నాలుగు నుంచి ఐదు జిల్లాల వారికి అవకాశం ఉందండి. బీసీ గురుకుల పాఠశాలల్లోని ఉద్యోగాలు పడ్డాయి. అది గెస్ట్ ఉద్యోగాలు లేదా వాటిని పార్ట్ టైం ఉద్యోగాలు అంటాం. ఏమంటామండి? పార్ట్ టైం పార్ట్ టైం ఉద్యోగాలు అంటాము. ఎందుకంటే ఇవి పార్ట్ టైం అనేటువంటి పేరు ఎందుకు వాడుతున్నారంటే వీటిని కొద్ది రోజులు మాత్రమే, సంవత్సరము అట్లా ఆ విధంగా ఉంటుంది కాబట్టి సో పార్ట్ టైం ఉద్యోగాలు అనేది నిర్వహించబోతున్నారు. అందులో మరి ఏ ఏ పోస్టులు ఉన్నాయి? సో ఇక్కడ జేఎల్ హిందీ పోస్ట్ ఉంది, జేఎల్ ENGLISH పోస్ట్ ఉంది, జేఎల్ మ్యాథ్స్ పోస్ట్ ఉంది, జేఎల్ ఫిజిక్స్ ఉంది, నెక్స్ట్ సోషల్ పీజీటీ పోస్ట్ ఉంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రసాయన శాస్త్రం, సో కెమిస్ట్రీ జేఎల్ పోస్ట్ ఉంది, సో జువాలజీ జేఎల్ పోస్ట్ ఉంది. సో వీటికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీ ఏంటి మామూలుగా? సో ఈ హిందీ అంటే వీళ్ళకి ఏంటంటే పీజీ ఉండాలి. ఇక్కడ ఏం సార్ అంటే పీజీతో పాటు పీఈడి ఉండాలి, బీఈడి అనేది సో కానీ మినిమం ఎక్స్పీరియన్స్, తర్వాత మినిమం క్వాలిఫికేషన్. ENGLISH అయితేనేమో పీజీతో పాటు పీజీ ఇంగ్లీష్తో పాటుగా బీఈడి ఉండాలి, బీఈడి అనేది ఉండాలి. నెక్స్ట్ ఏంటి మ్యాథ్స్ అయితే ఇక్కడ సో ఇక్కడ పీజీ మ్యాథ్స్ ఉండాలి, పీజీ మ్యాథ్స్ ప్లస్ బీఈడి ఉండాలి, బీఈడి అనేది ఇంకా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ అనేది పెట్టాలి. సో ఇక్కడ కూడా P G P G with so B Ed, P G plus B Ed. Social వాళ్ళకి అయితేనేమో ఇక్కడ పీజీతో పాటుగా ఇది ఏంటి పీజీతో పాటుగా సో బీఈడి అనేది కూడా వీళ్ళకు కంపల్సరీగా పీజీటీ పోస్ట్ కానీ జేఎల్ పోస్ట్ కానీ కంపల్సరీగా పీజీ అనేది కంపల్సరీ అడుగుతారు. సో రసాయన శాస్త్రం అయితే అంటే ఏమంటే ఇక్కడ ఎంఎస్సి జువాలజీ మరియు ఇదే సో రసాయన ఎంఎస్సి కెమిస్ట్రీ, ఎంఎస్సి జువాలజీ ఇవన్నీ కూడా పోస్టులకు, దాంతోపాటుగా బీఈడి అనేది అంటే ఇక్కడ సో ఎంఎస్సి జువాలజీ ఎంఎస్సి కెమిస్ట్రీతో పాటుగా ఏమన్నాడు ఇంకా బీఈడి కూడా చేసి ఉండాలనేది, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ కూడా పెట్టాలి. మరి ఏ జిల్లాలో ఈ యొక్క పోస్టులు పడ్డాయి? సో ముఖ్యంగా మీరు ఈ సుమారుగా one two three four five అంటే one two three four five ఈ ఐదు జిల్లాల వారికి ఈ జిల్లాలలో ఉద్యోగాలు పడ్డాయి. ఐదు జిల్లాలు అంటే అక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా అన్నారు కాబట్టి హన్మకొండ హన్మకొండ జిల్లాలో జయశంకర్ భూపాలపల్లి, నెక్స్ట్ మహబూబ్ అంటే మహబూబాబాద్, జనగాం జిల్లా, వరంగల్ జిల్లా, ఈ యొక్క జిల్లాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. సో ఇక్కడ ఆర్సీఓ పాయింట్ ఉంటుంది, అంటే మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో ఒక ఆర్సీఓ పాయింట్ ఉంటుంది. కొన్ని స్కూళ్ళలో ఆర్సీఓ పాయింట్ ఉంటుంది. ఆ ఆర్సీఓ పాయింట్ ఉన్నటువంటి స్కూల్లో వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. ఈ పోస్టులు ఏ పోస్టులు ఇవన్నీ ఇంతకుముందు చెప్పిన ఈ పోస్టులు ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఈ పోస్టులు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు.
ఇంకేమైనా అదనంగా ఏమైనా పోస్టులు ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ మీకు ఇది దీనికి సంబంధించినటువంటి పేపర్ న్యూస్ కూడా చదువుతున్నా చూడండి. సో ఎంజీబీపీ అంటే ఎంజేబీపీలో అన్నాడు బోధనకు దరఖాస్తు ఆహ్వానం అని చెప్పేసి ఉమ్మడి వరంగల్ జిల్లాలోని సో మహాత్మా జ్యోతిబాపూలే ఎంజేపీ బీసీ గురుకుల పాఠశాల కళాశాల యందు తాత్కాలిక పద్ధతిలో బోధించేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాము. వరంగల్ ప్రాంతీయ సమన్వయ అధికారి రాజకుమారు శనివారం ఒక ప్రకటన తెలిపారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్, బీఈడి, పిహెచ్డి ఇక్కడ సో అంటే ఇక్కడ హెచ్పిడి సారీ బిఏ అంటే బీఈడితో పాటు హెచ్పిడి చేసిన వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. సో హిందీ, ఆంగ్లం, గణితం, భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, వృక్షశాస్త్రం, బాటనీ కూడా వేకెన్సీ ఉందండి. సో జంతుశాస్త్రము సబ్జెక్టుతో పూర్తి చేసిన వాళ్ళు మెరిట్ అనుభవం ఆధారంగా ఎంపిక చేయబడతారు చేయబడతారు. ఈ నెల అంటే జూలై పదహారవ తేదీలోపు ఆయా జిల్లా కన్వీనర్ పాఠశాల దరఖాస్తు చేసుకోవాలన్నారు. అంటే ఇక్కడ హన్మకొండ జిల్లాలోని ఇక్కడ హన్మకొండ జిల్లాలోని ఏ జిల్లాలో ఆ జిల్లాలో కన్వీనర్ కోట అంటే ఏంటంటే ఆ ఆర్సీఓ పాయింట్ అంటాం. ఆర్సీఓ పాయింట్ ఇక్కడ ఇచ్చిండు, ఆర్సీఓ పాయింట్. ప్రతి జిల్లాలో ఏ జిల్లాలో ప్రతి జిల్లాలో ఒక ఆర్సీఓ పాయింట్ ఉంటుంది. అంటే ఈ జిల్లాలకు ఆర్సీఓ పాయింట్ ఉంటుందండి. ఏ జిల్లాలో ఈ యొక్క హన్మకొండ కానీ, జయశంకర్ కానీ, మహబూబాబాద్ కానీ, జనగాం కానీ, వరంగల్ కానీ ఈ ఆర్సీఓ పాయింట్ దగ్గర వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఎప్పుడు లోపు దరఖాస్తు చేసుకోవాలి? పదహారో తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. అంటే జూలై పదహారో తేదీ అనేది లాస్ట్ డేట్. జూలై పదహారో తేదీ అనేది లాస్ట్ డేట్. అప్పటిలోపు మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఏ జిల్లా వాళ్ళు ఏ ఏ ఏ నెంబర్ ఫోన్ చేయాలని కూడా ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారండి. ఒక్కొక్క జిల్లా గురించి అర్థం. ఫస్ట్ హన్మకొండ, హన్మకొండ ఈ హన్మకొండ జిల్లా వాళ్ళు మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్ ఇస్తున్నా ఇక్కడ. అంటే ఈ నెంబర్ అంటే వాళ్ళు ఇచ్చిన number double nine eight nine six zero six zero three zero seven zero ఈ నెంబర్ ఫోన్ చేయండి. జయశంకర్ జిల్లా వాళ్ళు, జయశంకర్ జిల్లా వాళ్ళు సో జయశంకర్ జిల్లా వాళ్ళు వచ్చేసి eight nine eight five six three eight two one eight ఈ నెంబర్ ఫోన్ చేయండి. నెక్స్ట్ మహబూబాబాద్ వాళ్ళు, మహబూబా మహబూబాబాద్ వాళ్ళు seven nine eight double nine four nine double two one number phone చేయండి. ములుగు జిల్లా వాళ్ళు కూడా అవకాశం ఉందండి. ములుగు జిల్లా వాళ్ళు ఏ నెంబర్ ఫోన్ చేయాలి సార్ అంటే so double nine eight double nine Mulugu జిల్లా eight double nine one seven one seven zero three. So double nine eight double eight triple nine అండి, triple nine one seven zero three. So Warangal వాళ్ళు, వరంగల్ వాళ్ళు ఏ నెంబర్ వేయాలి? వరంగల్ వాళ్ళు ఏ నెంబర్ వేయాలి సార్ అంటే nine one five four one zero two six two one two one ఈ నెంబర్కు ఫోన్ చేయండి వీళ్ళు. సో రైట్, ఈ నెంబర్లకు మీ డౌట్స్ ఉంటే కూడా ఫోన్ చేయండి. ఇది మన పేపర్లో వచ్చినటువంటి న్యూస్ అండి. కాబట్టి ప్రతిదీ కూడా మీ జిల్లా జాబ్ అప్డేట్స్ అనేది మనకు మన ఛానల్లో వస్తుంది కాబట్టి సో మీరు చేయవలసింది ఏంటి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకో అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా. తర్వాత ఈ జిల్లా వాళ్ళందరూ ఇంకోటి ఏంటి, ఇక్కడ ఏవో ఒకటి ములుగు జిల్లా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ములుగు యొక్క ఆర్సీఓ పాయింట్ దగ్గర వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. ఏ జిల్లాలో ఆ జిల్లాలో వేకెన్సీ ఉందని చెప్పిండు, ఆ జిల్లాలో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. తర్వాత లాస్ట్ డేట్ వచ్చేసి ఇక్కడ మీకు చెప్పడం జరిగింది, ఓకేనా, పదహారు జూలై పదహారు అనేది లాస్ట్ డేట్. కాబట్టి ఇవి పోస్టులు ఉన్నాయి. జేఎల్ బాటనీ కూడా పోస్ట్ ఉంది, ఓకేనా, అంటే వృక్షశాస్త్రం, వృక్షశాస్త్రం పోస్ట్ కూడా ఉంది, వృక్షశాస్త్రం. సో ఇక్కడ ఇది జేఎల్ బాటనీ అంటాం కాబట్టి ఎక్కువగా జేఎల్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి. ఈ పోస్టుల కోసం మీరు ఆ జిల్లాలు చెప్పాము కదా, ఆ జిల్లాలు బీసీ గురుకులాల్లోని. సో శాలరీ వచ్చేసి ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఆరు వేల మధ్య, అంటే మామూలుగా ఇరవై నాలుగు వేల జీతం ఉంటుందండి. మళ్ళీ జీతం వచ్చేసి ఎంత ఉంటుంది సార్ అంటే జీతం వచ్చేసి ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఆరు వేల మధ్య ఉంటుంది శాలరీ. అప్రాక్సిమేట్లీ చెప్తున్నాం, అంటే సుమారుగా ఈ మధ్యలో ఉంటుంది. ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఆరు వేల మధ్య శాలరీ ఉంటే వాళ్ళ పెంచితే గవర్నమెంట్ వేస్తే ఎక్కువ శాలరీ, అంతకంటే ఎక్కువ, అంతకంటే అయితే మాక్సిమం దీని మధ్య ఉండేటువంటి అవకాశం ఉంటుంది జైలు వాళ్ళకు. సో మిగతా వాళ్ళకు ఇరవై రెండు వేలు, మామూలుగా బీజీడీ వాళ్ళకు ఇరవై రెండు వేలు, ఇరవై ఇరవై మూడు వేలు అట్లా శాలరీ ఉంటుంది. మొత్తం అయితే జైలు అయితే ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఆరు వేల మధ్య శాలరీ ఉంటుంది అనేది మీరు తెలుసుకోవాలి. సో మొత్తం మీద ఇది బీసీ గురుకులో ఉన్నటువంటి job updates. Thank you to all.